కంటి సంబంధిత రుగ్మతలకు గురైన వ్యక్తులు ఈ వారం వారి జీవితంలో ప్రత్యేక శుభ ఫలితాలను తెస్తోంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కళ్లకు సరైన మరియు సరైన జాగ్రత్తలు తీసుకోలేరు. దాన్ని మెరుగుపరచడానికి కూడా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. మీ డబ్బును పరిగణనలోకి తీసుకోకుండా ఎవరికీ ఇవ్వకూడదు. లేకపోతే రాబోయే కాలంలో మీకు చాలా ఇబ్బంది ఉండవచ్చు. మీ డబ్బును సరిగ్గా ఉపయోగించుకోవటానికి మీరు మీ పెద్దలను మరియు పెద్దలను సంప్రదించవచ్చు. ఈ వారం మీ కుటుంబ సభ్యుడిని గుడ్డిగా విశ్వసించడం మరియు మీ రహస్యం గురించి వారికి తెలుసుకోవడం మీ మానసిక ఒత్తిడిని పెంచుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి వారు చెప్పగలిగినంత చెప్పండి. లేకపోతే మీ చిత్రం దెబ్బతినవచ్చు. ఆఫీసులో ఈ వారం మీకు ఇష్టానుసారం మంచి ఫలితాలు రావు. ఎందుకంటే మీ దగ్గరున్న ఎవరైనా మీ ప్రయోజనం కోసం మిమ్మల్ని ద్రోహం చేసే అవకాశం ఉంది. దీనివల్ల మీకు కొన్ని సమస్యలు వస్తాయి. ఉన్నత విద్య కోసం కోరుకునే విద్యార్థులు ఈ వారం వారి ఆశయం ప్రకారం విజయం సాధించవచ్చు. కానీ ఇందుకోసం వారు ఓపికగా పనిచేసేటప్పుడు వారి విద్య పట్ల అడుగడుగునా నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి పరిస్థితిలో ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మీరు ఏదైనా సమస్యను ఎదుర్కొంటే మీరు మీ పెద్దల సహాయం తీసుకోవచ్చు. ఈ వారం అత్తమామల వైపు నుండి అకస్మాత్తుగా రావడం మీ వివాహ జీవితాన్ని భంగపరుస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ భాగస్వామితో కొంత ప్రేమపూర్వక సమయాన్ని గడపాలని కోరుకుంటారు. కానీ ఇంట్లో అతిథి ఉండటం ఇబ్బంది కలిగిస్తుంది. ఇది మీకు సమస్యలను కలిగిస్తుంది. మీ చంద్రరాశికి సంబంధించి బృహస్పతి మూడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కాంతి సంబంధిత రుగ్మత ఉన్నవారు వారి జీవితంలో శుభ ఫలితాలను తెస్తారు. చంద్రరాశికి సంబంధించి శని పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కార్యాలయంలో మీకు ఇష్టానుసారం మంచి ఫలితాలు రావు.